రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు swachathahi seva కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు డీపీఓ దేవకీదేవి తెలిపారు. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ప్లాస్టిక్ నివారణ, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. అందరూ పర్యావరణాన్ని పరిరక్షించి ఆరోగ్యంగా జీవించాలని కోరారు. siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో గ్రామ పంచాయతీ అధికారులు swachathahi seva కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డీపీఓ దేవకీదేవి, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంపీఓ విష్ణు, మండల విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పరిసరాలు పరిశుభ్రతపై చిన్నారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు. మహిళలు పిడికిలి బిగిస్తే కానిదంటూ లేదని, ప్రతి ఇంటికి 2 చెత్తబుట్టలు, మరుగుదొడ్లు వాడడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా డీపీఓ దేవకీదేవి మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు ప్రభుత్వం సంకల్పించిన swachathahi seva కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ప్రజలు వ్యర్థాలను రోడ్లపై, కాలువల్లో వేయరాదని, మున్సిపల్ సిబ్బంది వచ్చినప్పుడు అందించి సహకరించాలని కోరారు.
swachathahi seva భాగంలో మన దుద్దెడ గ్రామ పంచాయతీలో ఈ హై స్కూల్ వాతావరణంలో ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. దీంట్లో చాలా వరకు ఏంటంటే విద్యార్థులతో పాటు ప్రతి కుటుంబం నుంచి మహిళలు పార్టిసిపేట్ అయ్యారు. వీరు వారి యొక్క వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల దానివల్ల కలిగే లాభాలు, నష్టాలు అనేది వివరించడం జరిగింది. ఎవ్రీ శుక్రవారం అంటే ప్రతి శుక్రవారం కూడా డ్రై డే జరుపుకోవాలని చెప్పడం జరుగుతుంది. డ్రై డే వల్ల జరపడం వల్ల ఏంటంటే ఈ చికెన్ గునియా కానీ, తర్వాత మనకు డెంగ్యూ డిసీజెస్ కానీ రాకుండా మనము చర్యలు తీసుకోవచ్చు. దానివల్ల వాళ్ళని అప్రమత్తం చేయడం జరిగింది. ఆ తడి చెత్త, పొడి చెత్త, తర్వాత హానికరమైన చెత్త, ఈ మూడు రకాల చెత్తను ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, ఏది తడి చెత్త అంటారు, పొడి చెత్త అంటారు అనేది క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ తన ఇంటి నుంచే ఆ పరిసరాలను పరిశుభ్రతగా ఉంచుకుంటే ఆ ప్రతి ఇల్లు ఇల్లు కలిస్తే గ్రామం అవుతుంది. కాబట్టి గ్రామం గ్రామం కలిస్తే దేశం అవుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి మహిళ తను ఒక సైనికుల్లాగా తన ఇంటిని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ మనకు ఈ దోమల ద్వారా వచ్చే వ్యాధులు, సీజనల్ వచ్చే వ్యాధులు రాకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి దోహదపడుతుందని ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేయడం జరిగింది.